ఎంత?
చెప్పు, నువ్వు చెప్పు, చెప్పు రాదేందో నువ్వు చెప్పు.
ఏ ఐదు వందలు తక్కువ ఏడుకుంటే వద్దు.
ఏం వద్దు మంచిగా ఇయ్యను. అరవై కట్టుకపోతే పట్టుకపో. ఊరికే నేను చెప్పిన
బేరం ఏడలేదురా.
ఏ గుంజుకుడురా?
ఐదు వందలు తక్కువ అడుగుతానా?
ఎంత తక్కువ?
అరవైకి
అరవైకి ఐదు వందలు తక్కువ అడుగుతున్నా. ఎంత అంటున్నాడు మళ్ళా?
పైన అడుగు అంటుండు.
అరవై పైన అడుగు అంటున్నాడు.
పెద్దది అన్న నన్ను మన కొంచెం అంటే కాదు, దీనిలో పని చేస్తాను కానీ తెలుసు అందరు.
పెద్దవాడు నీవే. అవు, అందుకే నీవే పెద్దవాడు. ఎన్ని పనులు కూడా అది అన్ని కడలు అయింది.
అయిందన్న ముప్పై నాలుగు.
యా ఊరు మనది? దేశిట్క్యాల మండల్, నాగర్కర్నూల్ మండల్, నాగర్కర్నూల్ జిల్లా. వ్యాపారం అయితే నడుస్తుంది ఇలా మధ్య. పోతుందా పని? నీదేనా? చిన్నపాడ కూడా కొట్టినరట. నెంబర్ చెప్పు ఒకసారి. Double nine five one two double four nine seven four. ఎటు సైడ్ పోయింది పని? రెండు వైపులా పోతాడట. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? దాపల సైడ్ పోతుందట. ఎవరికైనా రైతు పేరు ఏం పేరు? రై మధు. మరి వ్యాపారం నడుస్తుంది. యాభై తొమ్మిది వేల ఐదు వందలు అడుగుతున్నాడు. అరవై వేల పైన అయితే ఇస్తారు. ఆరు అరవై మూడు అరవై నాలుగు అయితే ఇస్తారట. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి మళ్ళీ.